गुड इवनिंग टू एवरीबॉडी थैंक यू ऑल फॉर कमिंग आई अनाउंस अ मेजर इलीगल साइबर फ्रॉड सिंडिकेट बस्ट చేయడం జరిగింది అజுதపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఆఫ్ అంకపల్లి డిస్ట్రిక్ట్ ఇది ఒక ఫేక్ కాల్ సెంటర్ సైబర్ సైబర్ ఫ్రాడ్స్ సంబంధించి కాల్ సెంటర్ అజுதపురం పోలీస్ స్టేషన్ నుంచి కొంతమంది ఆపరేట్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నారు వాళ్ళు ముఖ్యంగా యుఎస్ సిటిజన్స్ని టార్గెట్ చేసుకుంటున్నారు ద వాల్యూ ఆఫ్ దిస్ ఫ్రాడ్ యాజ్ పర్ ఇనీషియల్ ఎస్టిమేషన్ ఇస్ సమ్వేర్ బిట్వీన్ ఫిఫ్టీన్ టు ట్వంటీ క్రోర్స్ పర్ మంత్ దీనికి సంబంధించి ఈ నిన్న మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది దాని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత అనకాపల్లి అనకపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ టీమ్ పవన్ రెసిడెన్సీ ఇన్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ రేడ్ చేయడం జరిగింది ఇన్ దాట్ రేడ్స్ వర్ అరెస్టెడ్ ఇందులో టూ మెయిన్ మేనేజర్స్ని కూడా ఫోర్ ఫ్లోర్ మేనేజర్స్ ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది వన్ పర్సన్ ఇస్ ఫ్రమ్ ముంబై ఇన్ మహారాష్ట్ర అండ్ సెకండ్ పర్సన్ ఇస్ ఫ్రమ్ రాజస్థాన్ వాళ్ళ కన్ఫెషన్ మీద మనకి మొత్తం బోర్డర్స్ ఆఫ్ రెండి బయటకి వచ్చింది ఇన్ దిస్ దే హ్యావ్ అ వెరీ సిస్టమేటిక్ అండ్ ఆర్గనైజ్డ్ హిరారిల్ స్ట్రక్చర్ లెవెల్ వన్ డైలర్స్ అండ్ మోస్ట్లీ పీపుల్ ఫ్రామ్ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఎస్పెషలీ అస్సాం మేఘాలయ త్రిపుర అక్కడ నుంచి రిక్రూట్ చేసి వాళ్ళు కాల్ సెంటర్ డైలర్స్ గానే పని చేసుకుంటారు దేయర్ మెయిన్ జాబ్ ఇస్ టు కాల్ అన్సస్పెక్టింగ్ యుఎస్ సిటిజన్స్ ఇంపర్సనేటింగ్ యాజ్ అమెజాన్ ఫ్రాడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫస్ట్ కాల్ చేసి ఇది చెప్తారు దాట్ సమ్ అన్అథరైజ్ ట్రాన్సాక్షన్ యాజ్ టేక్ ఇన్ ప్లేస్ ఫ్రమ్ యువర్ అమెజాన్ అకౌంట్ వన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ డాలర్స్ వన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ డాలర్స్కి అన్ఆరైజ్డ్ ట్రాన్సాక్షన్ చేయడం జరిగింది వెదర్ యు హ్యావ్ డన్ ఇట్ ఆర్ నాట్ దాని మీద కొంతమంది అన్సస్పెక్టింగ్ యుఎస్ కస్టమర్స్ ఫర్దర్ డీటెయిల్స్ కూడా డైవర్ట్ చేస్తారు బై దిస్ వే ద డైలాగ్స్ విల్ విత్ దే ట్రస్ట్ అండ్ కొంత నెక్స్ట్ లెవెల్కి ఈ ఫోన్ ఫోన్ కాల్ని డైవర్ట్ చేస్తారు దెన్ దే విల్ గో టు లెవెల్ నెంబర్ టూ విచ్ ఇస్ బ్యాంకర్స్ లెవెల్ ఇందులో సమ్ పర్సన్స్ విల్ ఇంపర్సనేట్ దమ్స్ యాజ్ యూఎస్ బ్యాంక్ ఆఫీషల్స్ ఆర్ మెంబర్స్ ఆఫ్ ఎఫ్టీసీ ఫెడరల్ ట్రేడ్ కమిషన్ ఇక్కడ వాళ్ళు చెప్తారు దట్ మీ బ్యాంక్ కూడా కాంప్రమైజ్ అయిపోయింది టు దీస్ యూఎస్ సిటిజన్స్ దే విల్ టెల్ దాట్ సమ్ ఫ్రాడల్ ట్రాన్సాక్షన్స్ అండ్ యాక్టివిటీ హ్యాస్ టేకిన్ ప్లేస్ దానికి సంబంధించి మీరు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి లేకపోతే మీ మీద కూడా కేసు రిజిస్టర్ అవ్వచ్చు లేకపోతే ఇది అన్ని అమౌంట్ పోతుంది దానికి సంబంధించి వాళ్ళు ఇంకా భయం పడతారు భయం పడతారు పడతారు లైక్ సోషల్ సెక్యూరిటీ నంబర్ బ్యాంక్ డీటెయిల్స్ బ్యాంక్ అకౌంట్ నేమ్ అమౌంట్ ఇన్ దేర్ బ్యాంక్ అకౌంట్స్ అన్ని ఇన్ఫర్మేషన్ వాళ్ళు తీసుకుంటారు దాని తర్వాత కొంతమంది హు ఎవర్ ఫాల్ ఇన్ టు ద ట్రాప్ దే ఆర్ ట్రాన్స్మిటెడ్ టు ద థర్డ్ లెవెల్ విట్ ఈస్ లెవెల్ నెంబర్ త్రీ క్లోజర్ టీమ్ క్లోజర్ టీమ్ కూడా అదే సేమ్ పవన్ రెసిడెన్సీ అదే కాల్ సెంటర్ నుంచి ఆపరేట్ చేస్తారు వేర్ అ గ్రూప్ ఆఫ్ అరౌండ్ టూ టు త్రీ పర్సన్స్ వాళ్ళు ఫర్దర్గానే ఈ అన్సస్పెక్టింగ్ యూఎస్ సిటిజన్స్ అండ్ ఫారెన్ నేషనల్స్కి చెప్పేసి ఇది గిఫ్ట్ కార్డ్స్ పర్చేస్ చేయమని చెప్తారు వాట్ ఆర్ దీస్ గిఫ్ట్ కార్డ్స్ దే బేసికలీ వాల్మార్ట్ సూపర్ మార్కెట్ యునైటెడ్ స్టేట్స్లో అన్ని స్టేట్స్లో ఇది దొరుకుతుంది సో వాళ్ళు పర్చేస్ చేయమని చెప్తారు ఫర్ త్రీ హండ్రెడ్ డాలర్స్ టు త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ డాలర్స్ డిపెండింగ్ ఆన్ ద పేయింగ్ కెపాసిటీ అది గిఫ్ట్ కార్డ్ పర్చేస్ చేసిన తర్వాత ఈ ఫ్రాడ్స్టర్స్ విల్ ఆస్క్ ఫర్ ద సీరియల్ నెంబర్ ఆఫ్ ద గిఫ్ట్ కార్డ్ ఆ గిఫ్ట్ కార్డ్ డీటెయిల్స్ తీసుకున్న తర్వాత దాట్ కాల్ విల్ ఎండ్ దేర్ ఎండ్ అయిన తర్వాత ఈ డీటెయిల్స్ అన్ని డీటెయిల్స్ మేనేజర్స్కి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు అండ్ ఈ మేనేజర్ ఒక ఫోన్ ద్వారా ఒక సెపరేట్ ఫోన్ ద్వారా ఒక కాన్ఫిడెన్షియల్గానే బయోటెక్ పంపిస్తారు టు ద రియల్ ఆర్గనైజర్స్ ఆఫ్ దిస్ క్రైమ్ సో ప్రెసెంట్లీ మన టాల్ సెంటర్లోనే అక్కడ వరకు లెవెల్ ఫోర్ వరకు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఫర్దర్ లెవెల్ లెవెల్ ఫైవ్ దాని తర్వాత కూడా ఉండిపోవచ్చు ఉండవచ్చు దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ స్టిల్ గోయింగ్ ఆన్ ఇందులో ఒక హెచ్ఆర్ అండ్ యాడ్మిన్ టీమ్ కూడా వాళ్ళు పెట్టారు హూజ్ మెయిన్ జాబ్ ఇస్ టు రిక్రూట్ దీస్ పర్సన్స్ ఎస్పెషలీ అండ్ ట్రైన్ దీస్ పర్సన్స్ ఎస్పెషలీ ఫ్రమ్ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అస్సాం మేఘాలయ నాగాలాండ్ ప్లేసెస్ లైక్ దాట్ ఇందులో శాలరీ కూడా వాళ్ళు బాగా ఎక్కువగానే ఇస్తారు ఎంట్రీ లెవెల్ శాలరీ సంవేర్ బిట్వీన్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ టు థర్టీ థౌజండ్ ఇంకా బ్యాంకర్స్ టీమ్ ఏదైనా ఉంది దానికి వాళ్ళు థర్టీ ఫైవ్ థౌజండ్ టు ఫార్టీ థౌజండ్ పర్ మంత్ అమౌంట్ ఇస్తారు అమౌంట్ ఇచ్చేస్తారు అండ్ మేనేజర్స్ విల్ గెట్ అరౌండ్ సెవెంటీ ఫైవ్ థౌజండ్ పర్ మంత్ ఈ ఎంత సాలరీస్ వాళ్ళు మొత్తం క్యాష్లోనే ఇస్తున్నారు అది మన ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో తెలిసి తెలిసింది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకి కొంతమంది పేరు కూడా బయటకు వచ్చింది వీ హ్యావ్ సెంట్ అవర్ టీమ్స్ విత్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అండ్ సమ్ అదర్ ప్లేసెస్ ఓ ఐడెంటిఫై దీస్ అక్యూజ్ అండ్ ఐడెంటిఫై ద బిగర్ నెట్వర్క్ ఇందులో మెయిన్ కీ ఇండివిజువల్స్ ఒక పునీత్ గోస్వామి అండ్ సెకండ్ అభిహంత్ దాగా దీస్ మీ టూ మెయిన్ మేనేజర్స్ ఫ్రమ్ దిస్ యూనిట్ హ్యావ్ బీన్ ఐడెంటిఫై వాళ్ళు మహారాష్ట్ర అండ్ రాజస్థాన్ నుంచి ఉన్నారు అండ్ వారే మనకి మొత్తం ఏమో ఎలా వాళ్ళు కండక్ట్ చేస్తారు ఎలా వాళ్ళు ఇది ఫ్రాడ్ కమిట్ చేస్తారు అనే కన్ఫ్యూషన్ స్టేట్మెంట్లో చెప్పడం జరిగింది ఫార్ దిస్ ఎంటైర్ ఆపరేషన్ దే విల్ యూస్ దేర్ కంప్యూటర్ సిస్టమ్స్ ఇంకా కొన్ని సాఫ్ట్వేర్స్ కూడా యూజ్ చేస్తారు విచ్ ఇస్ విఓఐపీ సాఫ్ట్వేర్ ఇట్ ఇస్ వాయిస్ ఓవర్ ఇంటర్నెట్ ప్రోటోకాల్ నంబర్ కూడా స్పూఫ్ చేసేసి వాళ్ళు కస్టమర్స్ కి కాల్ చేస్తారు అట్ ద సేమ్ టైమ్ దే విల్ హ్యావ్ సమ్ నోట్స్ ఇన్ దేర్ కంప్యూటర్ సిస్టమ్స్ us citizens to elamathadali, english to if they say no, dan reply, that entire script is readily available to all these uh, people. we rate low 33 persons arrested. at the same time we have seized 3 lakhs in cash. kalunina, this cash, to give as bonuses to these uh, dialers and other employees. అది కూడా సీజ్ చేయడం జరిగింది సుమారుగా త్రీ హండ్రెడ్ ప్లస్ కంప్యూటర్ సిస్టమ్స్ కూడా మనకి ఆ బిల్డింగ్లో ప్లస్ ఇంకా రెండు బిల్డింగ్స్ కూడా మనకి ఐడెంటిఫై చేయడం జరిగింది దోస్ అదర్ టూ బిల్డింగ్స్ ఆర్ బేసి యూజ్ యాజ్ ట్రైనింగ్ కమ్ అకామడేషన్ సెంటర్స్ ఇంకా ఒకటి రెసిడెన్స్ కోసం వాళ్ళు వాడుకుంటున్నారు ఈ కంప్యూటర్ సిస్టమ్ సంబంధించి డేటా కూడా రిట్రీవ్ చేయడం జరిగింది మొబైల్ ఫోన్స్ కూడా అన్ని చోట్ల మనం సీజ్ చేయడం జరిగింది అట్ ద సేమ్ టైం చాలా రీసెంట్ రీసెంట్గానే జాయిన్ అయ్యారు లాస్ట్ వన్ వీక్ లాస్ట్ టూ డేస్ వాళ్ళ వాళ్ళు కూడా విక్టమ్స్ దే ఆర్ దే కమ్ ఫ్రమ్ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ దే వర్ టోల్డ్ దట్ దే విల్ బి గివెన్ అ జాబ్ ఒక లెజెట్ ఆర్ లీగల్ కాల్ సెంటర్లోనే పని చేయడానికి తీసుకుని వచ్చారు బట్ వన్స్ దే కేమ్ హేర్ దే కేమ్ టు నో దట్ ఈస్ ఇట్ ఈస్ అన్ ఇల్లీగల్ ఎస్టాబ్లిష్మెంట్ దాని సంబంధించి వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు విక్టమ్స్ కింద మనకి కూడా హెల్ప్ చేశారు దే హవ్ బిన్ సైటెడ్ ఆస్ విట్నెసెస్ ఇన్ అవర్ కేస్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఇస్ గోయింగ్ వన్ దీని సంబంధించి మనకి సిఐడి సైబర్ వింగ్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మనకి హెల్ప్ వస్తుంది ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆనరబుల్ డీజీ సర్ ఫర్ ప్రొవైడింగ్ దస్ ఇమీజియట్ అసిస్టెన్స్ టు అస్ అట్ ద సేమ్ టైం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఐ ఫోర్ సి మనకి అసిస్టెన్స్ ప్రొవైడ్ చేయడానికి రెడీ ఉన్నారు దే ఆర్ ఆల్సో అసిస్టింగ్ అస్ ఇన్ క్రాకింగ్ ద సైబర్ క్రైమ్ సిన్స్ ఇట్ ఎఫెక్ట్స్ Uh, the image of India abroad, that the people from India they are targeting U.S. citizens. that is why this is a very important cyber crime which has been unearthed in ankapali district. Dean Sammanchi I mean, specific uh, compliment uh, Chestu, uh, SGPO Parvada uh, for his exceptional work and planning of the entire operation and uh, getting out the entire MO with respect to this cyber crime. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఈజ్ ఆల్సో గోయింగ్ ఆన్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా మనకి వస్తే మన మీడియా ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తాము లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ ఇది సైబర్ క్రైమ్ సంబంధించి మళ్ళీ ఒకటి మెసేజ్ అందరికీ మళ్ళీ మళ్ళీ న్యూ ఎమ్స్ మనకి బయటకి వస్తుంది విచ్ వీ హెవ్ నాట్ సీన్ టెల్ నా యూ హ్యావ్ టు బీ కేర్ఫుల్ అందరూ కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి బేసిక్ అండ్ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఎవరికి చెప్పకూడదు దే విల్ ట్రై టు ఇంపర్సనేట్ దెన్ సెల్వ్ యాజ్ బ్యాంక్ ఎంప్లాయీస్ ఆర్ పోలీస్ ఆఫీసర్స్ ఆర్ ఫెడరల్ ఎంప్లాయీస్ అప్పుడు కూడా ఇటువంటి బ్యాంక్ డీటెయిల్స్ అకౌంట్ డీటెయిల్స్ ఎవరితో షేర్ చేయకూడదు లేకపోతే ఈ విధంగా సైబర్ క్రైమ్స్ ఎక్కువనే అవుతుంది సో వన్స్ అగైన్ ఐ కంగ్రాచులేట్ ద టీమ్ ఫర్ డూయింగ్ దిస్ ఫంటాస్టిక్ జాబ్ అండ్ ఐఎమ్ పాజిటివ్ దట్ ఇన్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ విల్ బీ ఏబుల్ టు క్రాక్ ద ఎంటైర్ కేస్ ఇన్ ద కమింగ్ డేస్ ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చింది సో వెన్ వీ వెరిఫైడ్ ఇట్ లుక్ లైక్ రెగ్యులర్ కాల్ సెంటర్ కానీ లోపల ఏం జరుగుతూ ఉన్నాయి మనకి తెలియదు ఇప్పుడు కూడా మీరు ఆ కాల్ సెంటర్కి విజిట్ చేస్తే ఇట్ విల్ లుక్ లైక్ ఎనీ అదర్ కాల్ సెంటర్ సిస్టమ్స్ ఉన్నాయి టేబుల్స్ ఉన్నాయి ఎంప్లాయీస్ పని చేసుకుంటున్నారు ఏం పని చేసుకుంటున్నారో మనకి తెలియకపోవచ్చు ఈ టైంకి మనకి ఏం లీడ్ వచ్చింది నాకు స్పెసిఫిక్గానే ఒక ఇన్ఫార్మల్ కాల్ చేశారు ఎంటైర్ ఎమో నాకు తెలియపరచడం జరిగింది బికాస్ ఆఫ్ దాట్ వి అ గుడ్ లీడ్ దాని బేసిస్ మీద మనం ఒక రేట్ ప్లాన్ ఆఫ్ టు అంటే గతంలో కొంతమంది ఫిర్యాదు తిరిగి వాళ్ళ మీదే పోలీస్ డిపార్ట్మెంట్ కొన్ని బెదిరింపులు చేశారట ఇట్లా జరుగుతున్నది అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ ప్రకారం మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఆ విధంగా రాలేదు ఇన్ కేస్ దర్ ఇస్ ఆఫ్ ఎనీ పర్సన్ యూ బీ అష్యూర్డ్ దేవ్ దోస్ పర్సన్ ఆ ఏరియాలోనే స్పెసిఫిక్గా ఎందుకు ఈ కాల్ సెంటర్ ఏర్పాటు చేసి చేయాల్సి వచ్చింది అంటే వాళ్ళంతా అది మనకి మేనేజర్స్ లెవెల్ వరకు వెళ్ళదు సో ప్రెసెంట్లీ మనం ఎవరెవరికి పట్టుకున్నాము వాళ్ళు నార్త్ ఈస్టర్న్ ఫెలోస్ అండ్ లెవెల్ ఫోర్ మేనేజర్స్ దాని తర్వాత కూడా కొంతమంది మేనేజర్స్ ఉంటారు సో వాళ్ళని మనం పట్టుకుంటే ఫుల్ ఎమో ప్లస్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు ఎలా ఎస్టాబ్లిష్ చేశారు మనకి ఎప్పుడు తెలుస్తుంది గెట్ దర్ ప్లస్ కాకుండా